Hello friends, welcome back to my channel. ఈరోజు కోమటి సంచుల ఫ్రై ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అదే దీన్ని స్క్విడ్స్ అని కూడా అంటారు. చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ముందుగా శుభ్రం చేసుకున్న స్క్విడ్స్లో ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ఉప్పు, అంటే రుచికి తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. అండ్ పసుపు వేసుకొని ఇంకొంచెం అయితే మనం బియ్యం పిండి అయితే వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల ఫ్రై చేసేటప్పుడు టేస్ట్ అండ్ క్రిస్పీనెస్ వస్తుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. బియ్యం పిండి అయితే వన్ టేబుల్ స్పూన్ కంపల్సరీ వేసుకోండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని చక్కగా స్పూన్ సహాయంతో మనం కలుపుకొని almost two to three hours పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసి చక్కగా వేడైన తర్వాత ఇది వేసేయడమే. చాలా టేస్ట్ బాగుంటుంది. అండ్ ఒక టిప్ చెప్పాలి అనుకుంటున్నాను, మనం లో ఫ్లేమ్లో మనం దీన్ని మగ్గించుకోవాలి, హై ఫ్లేమ్లో మగ్గించకూడదు. సో వాటర్ అంతా వస్తుంది ఇది, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటుంది ఈ ఫిష్లో. మనం వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ అంతా వచ్చి పోయేంత వరకు స్లో ఫ్లేమ్లో మగ్గనిస్తే సరిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి.